అందరికీ హాయ్ అండి. ఈరోజు ఉదయం పెడన రైల్వే స్టేషన్లో ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ అనేది చాలా స్లోగా ప్లాట్ఫారం మీదకి వచ్చి ఆగిందండి. 1వ నెంబర్ ప్లాట్ఫారం అండి. ఇది ప్లాట్ఫారానికి బందర్ వైపు చివరిలో ఉన్నానండి నేను. ఇక్కడ గూడ్స్ ట్రైన్ ఉంటే అక్కడ నుంచి తీస్తున్నానండి ఈ వీడియోని. ట్రైన్ మాత్రం చాలా పొడవుగా ఉందండి. ఈ ట్రైన్ వచ్చేసి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అండి ఈ ట్రైన్. ఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్ పక్కనే గూడ్స్ ట్రైన్ ఒకటి ఆగి ఉందండి. ఇది గార్డ్ రూమ్ అండి. గూడ్స్ ట్రైన్ యొక్క గార్డ్ రూమ్ అండి. ఇది గార్డ్ రూమ్ నుంచి ఇటు పక్కన తీస్తున్నానండి ఈ వీడియో వచ్చేసి. ఇది బీదర్ ఎక్స్ప్రెస్ అండి. మచిలీపట్నం టు హైదరాబాద్ మీదుగా బీదర్ వెళ్తుందండి ఈ ఎక్స్ప్రెస్ అయినది. ట్రైన్ అయితే ఇప్పుడు కదులుతుందండి. ఇది మచిలీపట్నం వెళ్ళిపోతుందండి ట్రైన్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి పెడన నుంచి మచిలీపట్నం వచ్చేసి దాదాపు 9 నుంచి 10 కిలోమీటర్లు అండి దూరం. ఈ ట్రైన్ వీల్స్ మొత్తం కూడా ఇక స్టార్ట్ అయిపోయినాయండి. ఇక బయలుదేరిపోతుందండి మచిలీపట్నానికి ట్రైన్. ఇక్కడ వీడియో చూసే వాళ్ళలో మీరు ట్రైన్ జర్నీ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కూడా కామెంట్ చేసి తెలియచేయండి అండి. చాలామందికి కూడా మ్యాక్సిమం ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టమని తెలుస్తుందండి. అలాగే ఈ ట్రైన్ యొక్క విశేషాలు మనం తెలుసుకుందామండి. ఇంకా ఆగి ఉన్న స్టేషన్ గూడ్స్ ట్రైన్ అండి. ఇది చాలా పెద్దదండి, అసలు చాలా లాంగ్ ఉంది, చాలా పొడవుగా కూడా. దీనికి ముందు అక్కడ ఇంజిన్ ఉంటుందండి ఇటువైపు. దీని బ్యాక్ సైడ్ చివరకు వచ్చేసి గార్డ్ రూమ్ ఉంటుంది, దాని గురించి తెలుసుకుందాం. ఇదేనండి కనిపించేదండి, ఇది గార్డ్ రూమ్ అండి. గూడ్స్ ట్రైన్లో చివరన ఉంటుంది ఇది. ఆ గూడ్స్ గార్డ్ ఉండే పెట్టండి ఇది కంపార్ట్మెంట్. బట్ ఏంటంటే ఇంజిన్ ఏమో ఎక్కడో ముందు ఉంటుందండి, ఇదేమో బ్యాక్ సైడ్ ఉంటుంది. దాదాపుగా ఒక 600 మీటర్స్ లాంగ్ ఉంటుందండి ఈ ట్రైన్, 600 మీటర్ల పొడవు. ఈ చివరిలో గూడ్స్ గార్డ్ సింగిల్గానే ఉండాలి. ఎక్కడికైనా దూరాలు వెళ్ళేటప్పుడు ఆయనకి కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది. సిగ్నల్ పాయింట్స్ దగ్గర ఆయన జెండాను ఊపడం ఇదంతా కూడా ఈయన చేయాలండి. ముందేమో ఇంజిన్లో డ్రైవర్ చూడాలి, బ్యాక్లో ఈయన ఉంటారండి. మొత్తం కూడా చూసుకుంటే ఇదేనండి రూము, గూడ్స్ గార్డ్ రూమ్ అండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరికీ కూడా చాలా thanks అండి.